దేవాలయంలో నవగ్రహ శాంతి చేయవచ్చా? నవగ్రహ మండపం ఉన్న దేవాలయం అయితే చేసుకోవచ్చు, అంటే శివాలయం వంటివి. లేదు ఏదైనా విష్ణువాలయాల్లో కూడా నవగ్రహాలు కనుక ఉంటే అక్కడ కూడా చేసుకోవచ్చు. మందిరాల్లో కూడా నవగ్రహాల మండపం కనుక ఉంటే చేసుకోవచ్చు. ఎందుకంటే మనం జపం కానీ పూజ కానీ చేస్తున్నాము అంటే ఆ దేవాలయంలో ఉన్నటువంటి దేవతామూర్తులకు సంబంధమైనటువంటి దేవతామూర్తులను ఆవాహన చేసి అర్చన చేసుకోవచ్చు ఆ దేవాలయంలో కూర్చుని. అది కాకుండా ఈ నవగ్రహాలు ఆవాహన చేస్తున్నామంటే నవగ్రహ మండపం లేకుండా ఎట్లా చేస్తావు? దేవాలయంలో లేనటువంటి దేవతలు కొత్తగా నువ్వు అక్కడ ఆవాహన చేసి అర్చన చేయకూడదు కదా ఆగమ విధానం ప్రకారంగా. అది ఒక శివాలయం అనుకోండి, నవగ్రహాలు లేవనుకోండి, నువ్వు అప్పటికప్పుడు తాత్కాలికంగా నవగ్రహాలను ఆవాహన చేసి ఆగమ కల్పం అంతా నడుపుకోవచ్చు. ఏది దేవాలయ ప్రతిష్ట, దేవాలయాల ఉత్సవాలు అవన్నీ. కానీ మనుషులకు సంబంధించిన శాంతి కార్యక్రమాలకు సంబంధించి అక్కడ నవగ్రహాలని ఆవాహన చేయకూడదు. ఎందుకంటే అక్కడ శివుడు వాళ్ళ కుటుంబం మాత్రమే ఉన్నారు, ఇంకా నవగ్రహాలు లేవు. ఇన్ కేస్ శివాలయంలో కానీ నవగ్రహ మండపారాధన ఉంటే నువ్వు నవగ్రహాలకు జపం చేసేటప్పుడు ఒకవేళ నీకు నవగ్రహ మండపారాధన చేసి ఆవాహన చేసి కలశ స్థాపన చేసి నవగ్రహాలు జపం చేసుకున్నా చేసుకోవచ్చు. నవగ్రహ మండపారాధన చేయకుండా ఎక్కడో మండపంలో ఆల్రెడీ ఉన్నారు కాబట్టి, నవగ్రహ మండపంలో దేవతలు ఆవాహన అయి ఉన్నారు కాబట్టి ప్రత్యేకం వేరే అక్క లేకుండా డైరెక్ట్గా ఋత్వికులు అక్కడ కూర్చుని నవగ్రహారాధన సంబంధించినటువంటి పూజలు, జపాలు, తపాలు, హోమాలు అన్నీ చేసుకోవచ్చు. అలాగా నవగ్రహ సంబంధమైనటువంటి మండపం ఉన్నటువంటి ప్రతి దేవాలయంలోనూ కూడా ఈ యొక్క నవగ్రహ ఆరాధన అనేది చేసుకోవచ్చు, నవగ్రహ శాంతి చేసుకోవచ్చు. కానీ దేవాలయాల్లో నవగ్రహ మండపం లేని చోట మాత్రం ఈ ప్రత్యేకంగా ఆ దేవతలను ఆవాహన చేసి అర్చన చేయడం అనేది పనికిరాదు. దేవతలను ఆవాహన చేయకుండా, మండపారాధన చేయకుండా, కలశ స్థాపన చేయకుండా ఏ పూజ పనికిరాదు కదా. మనం ఏ జపం చేద్దాం, గణపతి పూజ చేద్దాం అనుకుంటున్నాం, గణపతిని ఆవాహన చేయాలి. సుబ్రహ్మణ్య పూజ చేద్దాం అనుకుంటున్నాం, మండపారాధన చేసి సుబ్రహ్మణ్య స్వామిని ఆవాహన చేయాలి. మళ్ళీ నువ్వు లేదంటే కనుక ఒక పరమేశ్వర ప్రోక్తంగా రుద్రహోమం చేద్దాం అనుకుంటున్నావు, మండపారాధన చేసి రుద్రుడిని ఆవాహన చేయాలి, చేసి అక్కడ రుద్రుడు ఉన్నాడనే భావంతో అనుష్ఠానం చేయాలి. అలాగే నవగ్రహ జపాలు, నవగ్రహ దానాలు, నవగ్రహ తర్పణ, నవగ్రహ హోమం నువ్వు ఏం చేసినా సరే ఆ నవగ్రహ శాంతికి అక్కడ నవగ్రహ మండపారాధన చేసి నవగ్రహాలని ఆవాహన చేసి అక్కడ చేయాలి. ఇక్కడ దేవాలయంలో లేని దేవతలను కొత్తగా నువ్వు తీసుకొచ్చి అక్కడ ఆవాహన చేసి అర్చనలు చేయకూడదు అనేది ఆగమశాస్త్రంలో సాధారణ నియమం, సామాన్య నియమం. అది అన్ని ఆగమాలకి వర్తిస్తుంది. వెంకటేశ్వర స్వామి గుళ్ళో వెంకటేశ్వర స్వామి సంబంధం కాకుండా ఇతరమైన దేవుళ్ళని తీసుకొచ్చి ఆవాహన చేసి అర్చన చేయకూడదు. ఉత్సవాలు రీత్యా అన్నప్పుడు చేస్తారు. ఉత్సవాలు ఆ కల్పంలో, ఆ యొక్క ఆగమ కల్పంలో దాని ప్రకారంగా చేసుకునే విధానంలో చేసుకుని వెళ్తారు దేవతామూర్తుల వరకే.
ఈ నవగ్రహాలకు మాత్రం అటువంటి అవకాశం ఉంది. కాబట్టి నవగ్రహ మండపం లేనటువంటి దేవాలయాల్లో నవగ్రహ శాంతి చేయడం అనేది అంత కరెక్ట్ కాదు. అలాగే ఏ దేవాలయం సరే ఆ దేవతామూర్తులకి సంబంధించిన మండపారాధన చేసుకుని హోమాలు, పూజలు, అర్చనలు చేసుకోవచ్చు. ఇతరమైనవి తీసుకొచ్చి ఆవాహన చేయడానికి ఆగమశాస్త్రంలో సామాన్య నియమాల ప్రకారంగా లేదనేది మనకి ప్రస్ఫుటంగా కనబడేటువంటి అంశం. ఇది గమనించుకుని ముందుకు వెళ్ళొచ్చు. అందులో భాగంగా ఇంకా సామాన్య నియమం ప్రకారంగా నవగ్రహ మండపాలు లేనటువంటి దేవాలయాల్లో నవగ్రహ శాంతులు చేయడం అనేది శాస్త్రీయం కాదనేది మనకి ఆగమశాస్త్రాల ప్రకారంగా తెలుస్తుంది. మీరు ఎవరైనా సరే దీని మీద ఆగమ గ్రంథాలను రీసెర్చ్ చేసుకుంటే ఇది బయటపడే అంశం. నేను కూడా దీని మీద కావాలని ఈ మధ్యకాలంలో గత 4 సంవత్సరాలుగా నవగ్రహ మండపారాధన లేనటువంటి, నవగ్రహ మండపాలు లేనటువంటి దేవాలయాల్లో చేయించా చేయకూడదనే విశేషాల మీద శోధన చేయించగా చేయించగా ఆగమ విధానాల్లో తెలియని విషయం ఏంటంటే, ఎక్కడైతే మరి ఈ నవగ్రహ మండపాలు ఉండవో అక్కడ నవగ్రహ శాంతి చేయడానికి పనికిరాదనేటువంటి సామాన్య నియమాన్ని మనకి ఆగమ గ్రంథాల ద్వారా తెలిసినాయి. అదందరూ కూడా తెలుసుకుని అనుష్ఠిస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.